హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియో పచ్చి రొయ్యలతో పిడుపు. సొరచేపతో చేస్తారు కదా, సొరపిట్టు సొరపిడుపు అని పిలుస్తారు. మనం ఇక్కడ రొయ్యలతో అయితే చేద్దాం. చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. దానికోసం రొయ్యలను అయితే నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అదే ప్యాన్లో క్లీన్ చేసిన రొయ్యలను అయితే యాడ్ చేసుకుని ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేయాలి. ఈ రకంగా మిక్స్ చేయడం వల్ల రొయ్యల్లో ఉన్న వాటర్ అనేది మొత్తం బయటకు వస్తుంది. రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనం రొయ్యల్ని కుక్ చేసుకోవాలి. ఈ రకంగా మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అనేది చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే వస్తుంది. మొత్తం వాటర్ ఏమీ లేకుండా మనం దగ్గర పడేటట్టుగా రొయ్యలను అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ ఏమీ లేవు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని దానికి పల్స్ మోడ్లో ఒకసారి మిక్సీ చేస్తే సరిపోతుంది. పల్స్ అంటే రివర్స్ మోడ్ అనమాట. సో ఈ రకంగా చేస్తే ఈ రకంగా కొబ్బరి తురుములా కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఉండాలి. మీరు మిక్సీ వద్దు అనుకుంటే నార్మల్గా చాపర్లో కూడా వేసుకోవచ్చు, ఆనియన్ చాపర్లో కూడా ఈ రకంగా వేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ కోసం అదే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ని యాడ్ చేసుకుని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి రొయ్యలతో పిడుపు చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ దానిలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ది అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసి కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా నార్మల్గా పచ్చి రొయ్యలతో కాకుండా సొరచేపతో పిడుపు చేస్తారు కదా, సొరచేప పిడుపు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఖచ్చితంగా పచ్చి రొయ్యలతో కూడా పిడుపు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉండిద్ది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఆనియన్స్ అవి కూడా బాగా ఫ్రై అయినాయి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ రొయ్య మిక్సర్ని దీనిలో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ అనేది మనం ఇక్కడ రొయ్యల్ని ఫ్రై చేసుకోవడంలోనే ఉండిద్ది అనమాట.
ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అడిగంటే ఛాన్స్ కూడా ఉండిద్ది. సో మిక్స్ చేస్తూనే ఉండాలి. చాలా బాగుండిద్దండి, ఒక్కసారి ట్రై చేయండి. రైస్, రోటీ, చపాతీ, పుల్కాలకు కూడా ఎక్సలెంట్ టేస్ట్ అనమాట. ఈ కర్రీ రసంలోనికి సైడ్ డిష్గా కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది. అండ్ ఇది కలర్ అయితే చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా, మంచిగా అయితే ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని అయితే యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా రొయ్యల పిడుపు అయితే రెడీ అయింది. ఒక్కసారి ట్రై చేసి మీరు కూడా చెప్పండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.